నమస్తే సార్.
నా నా పేరు సుబ్బారావు అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి. chandrababu నాయుడు గారు, janasena పార్టీ, బీజేపీ కలిపి బాగా చేస్తున్నారు. పెన్షన్ కూడా పెంచారు. ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు. అంతకుముందు ఇచ్చే రెండు వేల ఐదు వందలకి బదులు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఇస్తున్నారు. అంతా చాలా బాగుంది. సిలిండర్లు కూడా ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తున్నారు. బ్రహ్మాండంగా ఉంది. పల్లెటూళ్ళలోనూ దాంట్లోనూ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంతకుముందు ఉండేటటువంటి గవర్నమెంట్ ఆ రోడ్లు చూస్తాం కదండి, విజయవాడలో రోడ్డు మీద వెళ్తుంటే ఎంత అవస్థ పడవలసి వచ్చేదో, అంతా నీరు అది నిండిపోయి ఇవన్నీ రోడ్లన్నీ ఇప్పుడు బాగు చేయడం ఇది చేయడం జరుగుతుంది. చాలా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిచారు. అలా ఉండడం మూలాన ఉన్న ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వము రాష్ట్రంలో ఉండడానికి గల కారణం ఏంటంటే, ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ ఒకటే గవర్నమెంట్ ఉండడం మూలాన్ని ఫండ్స్ బాగా రిలీజ్ అవుతున్నాయండి. ఫండ్స్ ఎందుకు రిలీజ్ అవుతున్నాయంటే, మనం చూసాం మొన్న విజయవాడలో వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు ఎంతో నష్టం జరిగింది. ఆ టైంలో ఎంత ఫండ్స్ రిలీజ్ చేశారండి. మొన్న కూడా మనం వెళ్ళి చూసి వచ్చాం కదా, ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులకు కానీ దీనికి కానీ. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అంత అభివృద్ధి ఏమీ జరగలేదు. ప్రాజెక్టులు అలాగే నిలిచిపోయాయి, ఇవి అలాగే ఉండిపోయాయి, ఏం అభివృద్ధి లేదు, ఏం లేదు. ఇప్పుడు ఎంత అభివృద్ధి పదంలోకి నడుస్తుంది. ఇప్పుడు ఇంకా ఎంత టైం ఉందని, ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు, ఇంకా ఫోర్ ఇయర్స్ టైం ఉంది. నెక్స్ట్ కూడా ఇదే జరుగుతుంది. కానీ నెక్స్ట్ టర్మ్లో chandrababu నాయుడు గారికి ఏ వయసు రీత్యా ఆయన సీఎం అవుతారా, లేకపోతే లోకేషా పవన్ కళ్యాణ అన్నదే కొద్దిగా సందర్భంగా ఉందన్నమాట. అది జరగచ్చు, పర్వాలేదు. కానీ ఏంటంటే వాళ్ళు చేసే అవినీతి పనులన్నీ కూడా ఇప్పుడు బయటపడుతున్నాయి. మొన్న వల్లభనేని వంశీ ఆ టైంలో ఎట్లా మాట్లాడాడండి బాబు, నిజంగా. chandrababu ను పట్టుకుని, లోకేష్ని పట్టుకుని సై సై సైకోగాళ్ళని అలాగని ఇలాగని తాను ఎందుకు మాట్లాడాడంటే, దీంట్లో ఒక చిన్న అవగాహన ఏంటంటే, ఇటు జగన్మోహన్ రెడ్డిని మెప్పించాలి, వీళ్ళని తిడితే కానీ ఆయనకి ఉపయోగం, ఈయనకు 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 ఉపయోగం ఉండదు, ఈయనకి సీట్ రావాలి, ఆ ఎమ్మెల్యే సీటు తగ్గించుకోవాలన్నా ఈయన యొక్క ఇది చేయాలన్నా అక్కడ వాళ్ళని మనం విమర్శించాలి, తిట్టాలి, అంతే తప్ప వీళ్ళకి ఒక ఇదంటూ ఏమీ లేదనమాట. ఇప్పుడు chandrababu నాయుడు చాలా మంచివాడు, లోకేష్ చాలా మంచివాడు, ఇంకేమైనా ఉందా, వాళ్ళు మళ్ళీ వస్తారు, ఇదైతే ఈయనకి సీట్ ఎవడొస్తాడు, ఎవరు ఇవ్వరు కదా. కాబట్టి ఏంటంటే వాళ్ళని విమర్శించాలి, ఇది చేయాలి, అవతల వాళ్ళ యొక్క మెప్పు పొందాలి. ఇదే పొద్దున కనుక గవర్నమెంట్ కనుక వచ్చిందంటే మన ఎమ్మెల్యే అయితే మినిస్టర్ పదవి వచ్చేస్తాడు, ఇంకా అది వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుందని వీళ్ళకు ఒక విధమైనటువంటి ఆశలు.
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయన చేసే అవినీతి పనులన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. అవన్నీ కూడా మొత్తం అటవీ భూములన్నీ కూడా కాజేశాడు, అవన్నీ బయటకు వస్తున్నాయి. వల్లభనేని వంశీ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వీళ్ళందరూ ఏంటంటే పాము ఉంటుంది, అది ఇలా బుస కొడుతూ ఉంటుంది, దాని కూరలు పీకేసి బుట్టలో పెట్టి వాడు వాయించి అందరూ డబ్బులు ఎత్తూ ఉంటారు. అలా ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఆ ఇది ఉన్నంత వరకు వాళ్ళ కూరలు పీకేసిన తర్వాత ఇంకేమీ ఏం చేయలేరు ఇంకా. అలా అప్పటికే అలా పడగెత్తుతూనే ఉంటుంది, అది దానికి పవర్ ఏమి ఉండదు అనమాట కూరలు పీకిన పాముకి. అలాగే వీళ్ళు ఏంటంటే ఈ వల్లభనేని వంశీ వీళ్ళందరూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అండదండల కోసం, ఆయన్ని మెప్పించడం కోసం, ఆయన దగ్గర పదవులు కొట్టేయడం కోసం వీళ్ళు ఆడినటువంటి ఒక పెద్ద డ్రామా అనమాట, నాటకం ఇదంతా. ఇప్పుడు మన జైలుకి వెళ్ళి పరామర్శించాడు అన్నాడు. ఏదో chandrababu నాయుడు గారిని అక్రమంగా కేసులు పెట్టి ఎరిగిస్తే pawankalyan వెళ్ళి ఎలా పరామర్శించాడు, అలాగే చెప్తే ఏమైనా లాభం పొందుతామేమో మనం ఏమన్నాను, ఇదేదో సింపతికి ఏమైనా ఉపయోగపడుతుందేమో అనుకుంటున్నారు తప్ప వీళ్ళు చేసినటువంటి అవినీతి పనులన్నీ కూడా ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. ఆ రోజు అసలు chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టించడమే ఒక తప్పు, వాళ్ళకి ఒక మైనస్ పాయింట్ అయింది అది. దానికి ఎందుకు మైనస్ పాయింట్ అయిందంటే chandrababu నాయుడు గారి లీడరు, ఒక ఏజ్డ్ పర్సన్, ఆయన్ని జైల్లో పెట్టడం మూలాన్ని ప్రజల్లో సింపతి బాగా పెరిగిపోయింది. ఇప్పుడు not for Andhra, world wise. World wise అంటే ఏంటి, మొత్తం ప్రపంచం అంతా తిరుగుబాటు అయ్యిందండి. ఎవ్వరు ఇప్పుడు ఇక్కడ హైటెక్ సిటీలో వాళ్ళు ఒక రోజు అవతల పార్టీ వాళ్ళు సాధారణంగా ఏంటంటే ఆకట్టుకోవడానికి, ప్రజలను రప్పించుకోవడానికి డబ్బు ఇవ్వడము, వాళ్ళకేమో సారా పోపించడము, వాళ్ళకేమో ఏవో బహుమతులు ఇవ్వడము అవన్నీ చేస్తారు. ఇవన్నీ ఎవరిచ్చారండి? ఎంతోమంది సాఫ్ట్వేర్ వాళ్ళు, ఎంతోమంది విదేశీయుల వాళ్ళు chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టించడం మూలాన్ని ఆయనకి పెద్ద సింపతి దొరికింది. ఆయన్ని అందరూ స్వచ్ఛంగా స్వచ్ఛంగా నిజంగా స్వచ్ఛంగా వచ్చి ఎంతోమందికి ఆయనకి ఇది చేశారనమాట. ఇంకో విషయం ఏంటంటే మనం చూసాం ఎలక్షన్ టైంలో ఎంతమంది వచ్చి స్వచ్ఛంగా ఓట్లు వేశారండి. ఎవరైనా ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు తీసుకెళ్ళడమో లేకపోతే ఇంకోటి కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు ఇది అవినీతి జరిగింది, దీన్ని మనం గెలిపించాలి, రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి. ఏదో ఏసీలో కూర్చుని మేడల్లో కూర్చుని ఓటు వేయకుండా హాయిగా సెలవు దొరికిందని ఉండకుండా మనం ఓటుని ఉపయోగించుకోవాలి. ఓటు మనము చేసినటువంటి ఒక ఒక హక్కు, దాన్ని మనం ఉపయోగించుకుని గెలవాలనేటువంటిది. నేను ఇప్పటి వరకు కూడా ఎన్నో ఎలక్షన్స్ చూశాను. మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్, నైన్టీన్లో జరిగినటువంటి ఎలక్షన్స్ అంత విపరీతమైనటువంటి ఇది నేను చూడలేదు ఇప్పటి వరకు. దానికి కారణం ఏంటంటే లైన్లో నించుని పెద్ద పెద్ద, ఇప్పుడు వీళ్ళంటే ఏదో కొంతమంది వస్తారు కానీ ఈ పెద్ద పెద్ద వాళ్ళు కాస్త ఈ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు, వీళ్ళు రిచ్ ఫెలోస్ అక్కడి నుంచి వచ్చి లైన్లో నించుని ఓటు వేసేంత ఇది వాళ్ళకి లేక ఏంట్లే ఎవరు వస్తే మనకేంటి ఎవడేం చేస్తాడు అనేటటువంటి ఒక భావంతో ఉండిపోయేటటువంటి టైంలో వీళ్ళు గమనించి చాలా అవినీతి జరుగుతోంది, ఈయన అన్యాయంగా జైల్లో పెట్టారు, ఇది చాలా తప్పు అని చెప్పి ప్రపంచకం అంతా కోడే కూసి మొత్తం అంతా chandrababu నాయుడు గారికి, దానికి తోడు pawankalyan సపోర్ట్ చేశాడు. అటు బీజేపీని ఒప్పించి అంతా చేసి ఒక కూటమి ప్రభుత్వం ఏర్పరిచారు. నిజంగా ఎక్కడెక్కడి నుంచోనండి, ఒక హైదరాబాద్ ఏమిటి, ఇదే పెద్ద విచిత్రం ఏంటంటే ఇక్కడ ఉన్నవాళ్ళు సరే, ఇండియాలో ఉన్నవాళ్ళు ఏదో రకంగా వస్తారు, విదేశాల నుంచి వచ్చారండి. ఇప్పుడు ఇక tdp కి ఓట్లు వేసి గెలిపించాలనేటటువంటి స్థానంతో విదేశాల నుంచి వచ్చారు. వాళ్ళు ఎటువంటి ఆశించలేదు, ఏది ఏదో గవర్నమెంట్ మాకు డబ్బు ఇస్తుందనో ఇంకోటి ఇస్తుందనో వీళ్ళు ఏమి ఆశించకుండా వచ్చి లైన్లో నిలబడి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చి ఓట్లు వేసి బ్రహ్మాండమైన విజయాన్ని అందజేశారు. ఈ విజయం చాలా బ్రహ్మాండమైనది. ఈ కూటమి ప్రభుత్వం కనుక ఇలా కొనసాగితే మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే వీళ్ళు పక్కన చేసేప్పుడు సజ్జ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏంటి, ఇంకోటి ఏంటి, పెద్దిరెడ్డి గారు, వీళ్ళు వాళ్ళు ఈ అవినీ కొంతమంది అయితే తప్పుకున్నారు. అప్పటికి ఇంకా వీళ్ళు ఉంటారని కూడా నమ్మకం లేదు. ఈ వైసీపీ ఇక నెక్స్ట్ ఫర్దర్ దానికి భవిష్యత్తును కాపాడుకోవడం కోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ రైతులకు వెళ్ళాలని, మళ్ళీ మిర్చి ఇదని ఒక ఇప్పుడు ఎలా వెళ్తాడండి? మన అమరావతి రైతులను అంతలా వేధించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం మొహం పెట్టుకుని వెళ్ళాలి? వాళ్ళు పాపం పాదయాత్రలు చేస్తుంటే అరెస్ట్ చేశారు, వాళ్ళు చేశారు, ఎన్నో విధాలైనటువంటి ఇబ్బందులు పెట్టారు, భూములన్నీ వాళ్ళకి ఇవ్వకుండా కాజేశాడు. వాడు పా ఎక్కడికక్కడ ఆయన ఈ అమరావతి రైతుల్ని ఎంతో ఇబ్బంది పెట్టాడు. chandrababu నాయుడు గారు
అంటే అమరావతి అంటే రైతులు ఓన్లీ ల్యాండ్ మాఫియా అని అన్నారు కదా సార్. ఓన్లీ ల్యాండ్ మాఫియా అన్నాడు, పంటలు ఎవరే లేదు కదా సార్.
సార్ ఒక విషయం నేను చెప్తున్నాను, అమరావతి రైతులు స్వచ్ఛంగా రాజధాని కోసం ఎవరు అమరావతి రైతులు పంటలు వేసుకోవడానికి ఎందుకు లేదండి, బ్రహ్మాండంగా వేసుకుంటున్నారు.
వాళ్ళు ఏమన్నా పంటలు వేసారు రైతులా? వాళ్ళు అమరావతి రైతులు
ఎందుకు?
మరి ఇచ్చేసారు కదా భూములు.
అవును వేసేసారు, ఇచ్చేస్తే వాళ్ళకి సరైనటువంటి ఇది వీళ్ళు కలిగిస్తున్నారు కదా గవర్నమెంట్, వాళ్ళకి సరైన మంచి ఉపయోగం.
అవును సార్, మళ్ళీ పంటలు వేసుకోమని చెప్తుంది కదా.
అవును చెప్తున్నారు చెప్తున్నారు ఎప్పుడు ఇప్పుడు వేసుకో
మరి ఇప్పుడు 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 వేసుకోవట్లేదు కదా, ఇప్పుడు అంతా మొత్తం రాజధానికి ఇచ్చేసారు.
ఇప్పుడు అవునండి రాజధానికి ఇచ్చారు, వాళ్ళకి తగిన దాని వాళ్ళకి తగినటువంటి దానికి తగినటువంటి ఫలితం వీళ్ళు కలిగిస్తున్నారు కదా. నెక్స్ట్
కాదు సార్, ఇప్పుడు పది లక్షల ల్యాండ్ ఉంటే కోటి రూపాయలు పెట్టి అమ్మితే ఎట్లా కొంటారు సార్ జనాలు?
జనాలు కోటి రూపాయలు పెట్టి ఇప్పుడే ఇప్పుడేం కొనట్లేదు కదా.
మరి అప్పుడు అంతా జరిగింది అదే కదా ఉద్యమం అంతా.
లేదు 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 తప్పు, మీరు చెప్పింది చాలా తప్పు. స్వచ్ఛంగా ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు? రాజధాని కోసం అని చెప్పి స్వచ్ఛంగా ఎంతోమంది ఇచ్చారు. దానికోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు అడ్డుకున్నాడు?
దానికి నా సమాధానం చెప్పండి. ఇప్పుడు జ
అంతేగాని ఇప్పుడు పదివేలు లక్ష రూపాయలు పెట్టుకున్నారు, లేదా లక్షలు పది లక్షలు పెట్టుకున్నారు, టెన్ టైమ్స్ ఎక్కువ పెట్టుకున్నారు, గవర్నమెంట్కి లాస్ అని చెప్పి అమ్మారు.
గవర్నమెంట్కి లాస్ ఏం లేదండి. దాన్ని ఏంటంటే రాజధాని అన్న తర్వాత అభివృద్ధి చెయ్యాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అని చెప్పి విశాఖపట్నం అన్నాడు, అమరావతి అన్నాడు, కర్నూలు అన్నాడు. ఏదండి ఆయన గవర్నమెంట్లో ఉండగా మరి ఏదైనా జరిగిందా? ఏమి లేదు. కారణం ఏంటంటే ఇది మభ్యపెట్టడం. కారణం ఏంటంటే అటు ఐదేళ్ళు కాదు, అక్కడ విశాఖపట్నం ప్ర ప్రజలకి, ఇటు కర్నూలు ప్రజలకి, ఇటు మధ్య ప్రజలకి మాది రాజధాని అవుతుందనేటటువంటి ఒక చిన్న భ్రమ కలిగించడం కోసం ఆయన చేసినట్టు తుగ్లక్ పరిపాలన.
అంటే ఇప్పుడు ఐదేళ్ళ ఐదేళ్ళలో అయిపోద్దా సార్?
అంతకంటే ఇక్కడ ఇక్కడ ఏం పాయింట్ అంటూ ఏమీ లేదు.
ఓకే,
నెక్స్ట్ సీఎం ఎవరైతారు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం నేనైతే ఇప్పటి నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. ఎక్స్పెక్ట్ చేయాలంటే వీళ్ళిద్దరి మధ్యలోనే ఉంటుంది, పవన్ ఆర్ లోకేష్. వాళ్ళు chandrababu నాయుడు గారికి ఆ టైం కొద్దిగా ఏజ్ అయిపోతుంది, కానీ రిమోట్ కంట్రోల్ chandrababu నాయుడు గారి చేతిలోనే ఉంటుంది అంతే.
chandrababu గారు సార్ ఇద్దామా? అంతేనా?
ఇప్పుడు ఓ ఎస్ ఆయన ఇంట్లో హాయిగా చెప్పి ఆయన ఏది చెప్తే అది జరగవలసిందే.
స్విచ్ అంతా ఆయన చేత
కారణం ఏంటంటే పవన్ ముఖ్యమంత్రి అయినా లోకేష్ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా ఎవరైనా రిమోట్ కంట్రోల్ మొత్తం chandrababu నాయుడు గారి చేతిలోనే ఉంటుంది.
ఆయన చెప్పినట్టే నడుస్తుంది.
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు నాకు స్నేహితులు, నాకు కావాల్సినటువంటి మంచి మిత్రులు. ఆయన కనుక నిజంగా హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చుంటే ఈ పాటికి వీళ్ళందరినీ చక్కగా ఇంత సరి చేసేసేవాడు ఆయన.
సెట్ చేసేవారు,
కారణం ఏంటంటే అయ్యన్న పాత్రుడు గారికి స్పీకర్ పదవి ఇవ్వడం మూలాని స్పీకర్ అలా కాదు, ఇప్పుడు స్పీకర్ పదవి చాలా గౌరవమైనటువంటి పదవి.
సైలెంట్లో కూర్చోబెట్టారు, పెద్ద మనిషి కదా.
ఆయన అటు ఇటు కాకుండా మధ్యవర్తిగా ఉండాలి. అందుమూల అని చెప్పి ఆయన సైలెంట్గా ఉన్నారు. కానీ లేకపోతే ఆ అయ్యన్న పాత్రుడు గారు కనుక నిజంగా కనుక చేస్తే ఆయన చాలా బ్రహ్మాండమైనటువంటి ఇది ఆ మాట్లాడగల కెపాసిటీ కానీ ధైర్యంగా చేర్చి పెడతాడు ఆయన.
అవును సార్,
ఈ పాటికి వీళ్ళవన్నీ ఇలా బయటకు తిరగనిచ్చేవాడు కాదు.
అవును,
కానీ ఆయన ఏంటంటే ఆయన పరిధులు దాటి వెళ్ళడం లేదు. ఆయన యొక్క దాంట్లో ఉంటున్నారు అయ్యన్న పాత్రుడు.
లిమిట్లో ఉన్నారు.
నేను అయ్యన్న పాత్రుడు గారు, యనమల రామకృష్ణ గారు, బుచ్చయ్య చౌదరి గారు, మేము కొంతమంది ఉన్నాం. ఎన్టీ రామారావు గారి దగ్గర మేమంతా ఉన్నవాళ్ళం.
సీనియర్ సీనియర్
మేమంతా కూడా నేను వర్క్ చేశాను ఎన్టీ రామారావు గారి దగ్గర.
ఏం చేస్తారు?
ఎంత నేను ఆయన దగ్గర వాళ్ళ స్టూడియో మేనేజర్గా ఉండేవాడిని నేను.
ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్?
ఇప్పుడు ఖాళీ, ఇప్పుడు ఏం చేస్తాం, ఇంకా డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత
డెబ్బై నాలుగు. chandrababu గారు మీరు సేమ్ ఏజ్.
అదే అందువల్ల అని చెప్పి ఇప్పుడు ఇంకేం చేస్తాం మనం. కాబట్టి ఏంటంటే మేమందరం కూడా ఎన్టీ రామారావు గారి బ్యాచ్, తెలుగుదేశం పార్టీ మొదటి రోజు నుంచి నేను ఉన్న వ్యక్తిని, ఫస్ట్ టైం ఆయన మీటింగ్ పెట్టినప్పటి నుంచి నేను ఉన్న ఉన్న వ్యక్తిని అనమాట. కాబట్టి ఏంటంటే నాదెళ్ల భాస్కర్రావు గారు ఎన్టీ రామారావు గారికి హ్యాండ్ ఇచ్చిన టైంలో ముషీరాబాద్లో ఎమ్మెల్యేలందరినీ నేను చూసుకున్నాను. అప్పుడు నేను మేనేజర్గా ఉన్నాను. ఆ టైంలో నా chandrababu నాయుడు గారు మేము అందరం కూడా ఎమ్మెల్యేలు అందరూ ఆ ముషీరాబాద్ స్టూడియోలో ఉన్నప్పుడు అవన్నీ నాకు తెలుసు. నా కళ్ళ ఇంకా మెదులుతూనే ఉన్నాయి. నేను నేను ప్రత్యక్షంగా చూసిన వాడిని, అందరితో మాట్లాడిన వాడిని, పెద్ద పెద్ద వాళ్ళందరూ. ఇప్పుడేంటండి, నేను వాజ్పేయి గారితో నేను వెళ్ళాను వాకింగ్కి. వాజ్పేయి గారు వచ్చారు ఇప్పుడు, దత్తాత్రేయ గారు, వాజ్పేయి గారు, విద్యాసాగర్ గారు, మొత్తం బీజేపీకి సంబంధించినటువంటి లీడర్స్ అందరూ కూడా ఆ రోజు సపోర్ట్ చేశారు. ఎన్నో అందరు పార్టీల వాళ్ళు సపోర్ట్ చేశారు ఆ రోజు. అప్పుడు వాజ్పేయి గారు నా భుజం మీద చేసి శర్మాజీ ఆజావ్ అనేవారు. అటువంటి అటువంటి
మళ్ళీ అది మనం తీసుకుందాం, వాళ్ళకి చాలంటాం కదా
అయితే అప్పుడు ఏంటంటే అలా ఉండేది. ఆ తర్వాత మళ్ళీ బెంగళూరు తరలించారు. కానీ ఇంకో విషయం అండి, ఎన్టీ రామారావు గారికి chandrababu నాయుడు గారు ఇది చేసి అన్నారు కదా, దానికి కారణం ఏంటంటే, హలో, దానికి ఏంటంటే ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఇవి జరగలే, చాలా ఇదిగా ఉండేది. ఆయన నిజంగా అనకూడదు కానండి, హైదరాబాద్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఎంత గూండాయిజం ఉండేది అప్పుడు. ఎన్టీ రామారావు గారు రాకముందు రా రామారావు గారు ఏం చేశారు, ఎన్టీ రామారావు గారు సీఎం ఉన్నప్పుడు గూండాలందరినీ అణిచి పారేశారు.
సార్. మనం ఒకసారి సపరేట్ తీసుకుందాం. అవును
అలా ఇలా కాదు, ఎవరైతే గూండాయిజం చేశారో వాళ్ళింటి ముందే, అది కాదు, వాళ్ళింటి ముందే అదే వీధిలో.
అడగాలి కదా.
ఇప్పుడు గూండా అంటే ఆ ఏరియాలో కొద్దిగా భయం ఉండేది, ఉంటుంది జనరల్గా, బాబోయ్ ఈయన పెద్ద గూండారా బాబు, ఈయన జోలికి మనం వెళ్ళకూడదని.
అవును
రామారావు గారు ఏం చేశారు, అదే ఏరియాలో వీడిని బట్టలు ఇప్పి కొట్టమన్నారు. అప్పుడు ఇంక వీళ్ళకి భయ భయం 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 అంటూ పోతుంది కదా. ఇప్పుడు ఎక్కడో తీసుకెళ్ళి వాడిని శిక్షించే బదులు అతను ఎక్కడుంటాడో అదే తీసుకెళ్ళి ఆ ఏరియాలో అతన్ని శిక్షించండి అని చెప్తే ఇంకా అక్కడ ఉండే ప్రజలకి వీడంటే గౌరవం, ఆ గూండాయిజం అంతా పోతుంది కదా. అలా చేస్తేనే గూండాయిజం అన్నది నశిస్తుంది.
lg TV. ఓకే సార్.
ఇప్పుడు ఒక వీధిలో గూండా ఉన్నాడు, అదే ఇప్పుడు ఒక వీధిలో గూండా ఉన్నాడు, వాడంటే అందరూ భయపడిపోతారు.
సార్ మనం తీసుకుందాం సార్, వాళ్ళు అయిపోయింది.
వాడిని తీసుకెళ్ళి అదే వీధిలో పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి తంతే ఇంకా రెండోసారి వాడు భయపడరుగా. అలాంటి పని ఎన్టీ రామారావు గారు చేసి మొత్తం రాష్ట్రాన్ని కాపాడారు. తర్వాత chandrababu నాయుడు వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, అందరూ వచ్చారు.
సార్ మనం తీసుకుందాం సపరేట్గా, టైం అయిపోతుంది, చీకటి పడిపోతుంది, కనపడదు.
కాబట్టి ఏంటంటే ఓకే, రైట్, thanks అండి మీ ఛానల్కి.
ఇప్పుడు నేను తీసుకుంటా.
ఎప్పుడు.
నేను.